Surabhi Devotional ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. అందరికీ జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అదేంటి, మార్చి 8న కదా మహిళా దినోత్సవం, మరి ఫిబ్రవరి 13న ఎందుకు చెప్తున్నారు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్చి 8న జరుపుకునేది అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయితే, ఫిబ్రవరి 13న జరుపుకునేది జాతీయ మహిళా దినోత్సవం. ప్రముఖ కవయిత్రి, స్వాతంత్ర సమరయోధురాలు, రాజకీయ నాయకురాలు అయిన సరోజినీ నాయుడు గారి జయంతి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13న జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశంలో జాతీయ మహిళా దినోత్సవం చరిత్ర ఏంటంటే, 1879 ఫిబ్రవరి 13న జన్మించిన నైటింగేల్ ఆఫ్ ఇండియాగా పేరొందిన సరోజినీ నాయుడుకు జాతీయ మహిళా దినోత్సవాన్ని అంకితం చేశారు. భారత స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ వ్యక్తి అయిన ఆమె భారత జాతీయోద్యమంలో కీలక పాత్రను పోషించారు. మరియు 1925లో భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలైన మొదటి మహిళ. స్వాతంత్రానంతరం ఉత్తరప్రదేశ్కు తొలి మహిళా గవర్నర్గా కూడా బాధ్యతలు చేపట్టారు. భారతదేశంలో మహిళల హక్కులను సమర్థించడంలో సరోజినీ నాయుడు అగ్రగామి. మహిళల ఓటు హక్కు, సమాన హక్కుల కోసం బలమైన న్యాయవాది. శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమంలో కీలక పాత్రను పోషించారు. The Golden Threshold, The Bird of Time మరియు the broken wing వంటి ఆమె ప్రసిద్ధ కవితా సంకలనాలతో సహా ఆమె సాహిత్య రచనల ద్వారా మహిళలకు స్ఫూర్తినిచ్చింది. మహిళా సాధికారత, సామాజిక న్యాయం తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన ఆమె సాహిత్య సేవలకు గుర్తుగా భారత ప్రభుత్వం ఫిబ్రవరి 13న జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. లింగ సమానత్వాన్ని, మహిళా సాధికారతను ప్రోత్సహిస్తూ సరోజినీ నాయుడు గారిని నాయకురాలిగా, కవయిత్రిగా, మహిళా హక్కుల ఉద్యమకారిణిగా ఆమె వారసత్వాన్ని గౌరవిస్తూ ఆమెకు నివాళులర్పిస్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం మా Surabhi Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.